నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. పిఠాపురంలో దారుణం చోటు చేసుకుంది. ఆటో డ్రైవర్ ఒక మహిళ సహకారంతో దళిత మైనర్ బాలికపై అత్యాచారానికి ఒడిగట్టాడు. ఇది చూసిన స్థానికులు పోలీసులకు, బాలిక తల్లిదండ్రులకు తెలియపరచడంతో ఆటో డ్రైవర్ ను, అతనికి సహకరించిన మహిళను పోలీసులు అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. పిఠాపురం పట్టణానికి చెందిన దుర్గాడ జాన్ మరో మహిళతో కలిసి సువర్టుపేటలోని ఉంటున్న ఒక మైనర్ బాలికను మాయమాటలు చెప్పి ఆటో ఎక్కించుకుని పట్టణ శివారు మాధవపురం సమీపంలోని డంపింగ్ యార్డుకు తీసుకెళ్లాడు. అక్కడ ఆటో డ్రైవర్ జాన్ తన వెంట వచ్చిన మహిళను కాపలా పెట్టి మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడ్డాడు. అపస్మారక స్థితికి చేరుకున్న బాలికను తిరిగి ఆటో ఎక్కిస్తుండగా ప్లాస్టిక్ సామాన్లు ఏరుకునే వ్యక్తులు చూసి ఆటో డ్రైవర్ జాన్ ను మహిళను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. బాధితురాలిని వైద్యం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆటో డ్రైవర్ జాన్ పైన సహకరించిన మహిళపైన కేసు నమోదు చేశారు. కాగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ బాధితురాలి ఇంటికి వెళ్లి ఆ కుటుంబాన్ని పరామర్శించారు. వారిని ఓదార్చి అండగా ఉంటామని వారికి భరోసా ఇచ్చారు. అనంతరం టీడీపీ కార్యాలయంలో పార్టీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వర్మ మాట్లాడుతూ అత్యాచార ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని, టీడీపీ కార్యకర్త అయిన ఆటో డ్రైవర్ జాన్ ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నానని మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా పట్టణంలో పోలీస్ పెట్రోలింగ్ మరింత పకడ్బందీగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు.
మాదాపురంలో జరిగిన ఇన్సిడెంట్ చాలా బాధాకరం. అత్యాచారం. అమ్మాయి ఉప్పాడ జంక్షన్లో చికెన్ పకోడీ కొనుక్కుందామని వచ్చినప్పుడు ఆటోతో పాటు ఆటోలో ఒక లేడీ అలాగే అతను కలిసి అడ్రస్ అడిగారు. ఆ అడ్రస్ అడిగి అడ్రస్ ఆ అమ్మాయి చెప్పే లోపల ఆటోలో లిఫ్ట్ చేసుకుని వెళ్ళారు అని ఆ తల్లి చెప్తా ఉంది. దాన్ని మాదాపురంలో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అమ్మాయిని జీజీహెచ్ కాకినాడ పంపించడం జరిగింది. ఇటువంటి కార్యకలాపాలు ఎటువంటి అయినా సరే తెలుగుదేశం పార్టీ ఖండిస్తుంది. అతన్ని లక్ష్మయ్యని దానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. రెండవది, ఆ అమ్మాయికి మెరుగైన వైద్యం, అలాగే ఒకవేళ ప్రైవేట్ హాస్పిటల్లో కావాలన్నా ప్రైవేట్ హాస్పిటల్ షిఫ్ట్ చేస్తాం. ఈ విషయాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెడుతున్నాం. ఎస్సీ కుటుంబం అవడం వలన ఆ తల్లికి కూడా ముగ్గురు ఆడపిల్లలు, ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయ సహకారాలన్నీ కూడా ఆ కుటుంబానికి ఇవ్వడమే కాకుండా మరి ఆవిడ ఆరోగ్యం మెరుగుపడే వరకు వైద్యం చేయించడం, వాళ్ళు ఏ విధమైన అవసరాలు, ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వం సరిచేస్తుంది. అలాగే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా పోలీస్ పెట్రోలింగ్ కూడా పిఠాపురాన్ని పెరగాలి. అలాగే రాత్రి తొమ్మిది తర్వాత టౌన్లో అన్నెసరీగా కూర్చునే కూడళ్ళు, మాదాపురం సబ్వే ఒకటి, రథాలపేట సబ్వే సబ్వే ఒకటి, అలాగే ఎక్కడైతే పార్కులు వీటన్నిటిలో కూడా విచ్చలవిడిగా గంజాయి, మందు తాగి వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇవన్నీ కంట్రోల్ చేశారు పోలీసు. ఏదేమైనా సరే తాగిన మనుషులు ఎవరన్నా తొమ్మిదిన్నర తర్వాత ఈ టౌన్లో ఉన్నా వారిని వెంటనే మరి అరెస్ట్ చేయడం లేదా ఇంటికి పంపించడం చేయాలి. ఎంచేదంటే ఒక అభ అభద్రతా భావం ఎక్కడ రాకూడదు. ఆ విధంగా పోలీసులు పనిచేయాలి. పోలీసు పెట్రోలింగ్ పెరగాలని చెప్తున్నారు. ఇప్పటివరకు పనిచేస్తున్నారు, బాగా పనిచేస్తున్నారు, ఇంకా పెట్రోలింగ్ పెరగాలని చెప్తున్నారు. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్ అయింది కాబట్టి మనం ఇంకా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. స్కూల్స్ దగ్గర కానీ ఇక్కడ కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా కంట్రోల్ అయింది. పోలీసింగ్ వచ్చాక ఎక్కడికక్కడ మా పిఠాపురాన్ని తీసుకున్న గంజాయి బ్యాచ్ చాలా మట్టుకు కంట్రోల్ అయింది. ఇంకా అక్కడక్కడ ఉన్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పోలీసులు పెట్రోలింగ్ ప ఎక్కువ పెట్టి, రౌండ్స్ ఎక్కువ పెట్టి రాత్రిపాలు కూడా మనం పెట్రోలింగ్ చేయడం వల్ల మరి ఇటువంటి మనుషులు ఎవరికన్నా భయభ్రాంతులతో ఉంటారు కాబట్టి, అలాగే ప్రజలకు కూడా రక్షణ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన పెట్రోలింగ్ పెంచాలని కోరుతూ తక్షణం పార్టీ నుంచి సస్పెండ్ చేశాం. ఆ అమ్మాయికి కావాల్సిన వైద్యం, ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయ సహకారాలు కూడా అన్నీ కూడా మరి చేసి ఏర్పాటు చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఈ ఇన్సిడెంట్ డీటెయిల్స్ కూడా ఇటు పవన్ కళ్యాణ్ గారికి, అటు చంద్రబాబు నాయుడు గారికి నేను లిఖితపూర్వకంగా నేను పంపిస్తానని కూడా తెలియజేస్తాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.